Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.
శ్రీ కృష్ణ గోవిందా రమణ శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
అందముగా నిన్ను ముందుగా దలసిది
అందముగా నిన్ను ముందుగా దలచితి.
తొందరగా మా రందులు వాపుమి శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
ఆ ఏనుగు తొండము ఏకాదంతము ఏనుగు తొండము ఏకాదంతము ఎల్ల లోకము ఏలుము తండ్రి శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
తరిగిట తద్దింత నాయక సన్యాసమ్మ కథ ఎనిమిది భాగముల కథ. ఈ ఎనిమిది భాగములో ఆరవ భాగము చెప్పుచున్నాము. ఈ కథ చెప్పేవారు పసుపుల లింగన్న, గడ్డము శ్రీనివాసు, టేకుల సుదర్శను, గంధము భూమన్న, గ్రామము రామనగరు, తాలూకా జిల్లా adilabad. మరి సన్యాసమ్మ అన్నదమ్ములు వచ్చి చిన్నప్పుడు పెళ్ళైంది కాబట్టి మరి చిన్నమ్మ పెట్టిన శాపన దీవెనలు మరి దూషించిన మాటలు అన్నదమ్ములకు చెప్పక సన్యాసమ్మ కడుపులో పెట్టుకొని ఎవరిని వారి యొక్క దూషించకూడదు, ఎవరికి ఎదురు మాట్లాడకూడదని చెప్పి ఆ చిన్నమ్మ తిట్టిన తిట్లన్నీ కడుపులో పెట్టుకొని అన్నయ్యా నేను అత్తగారింటికి పోతానని చెప్పాది. అప్పుడు ఏడేడు పద్నాలుగు బండ్ల ఎండి బంగారము వా యొక్క చీరలు సొమ్ములు అన్ని బండ్ల మీద పెట్టుకొని అటువంటి వా యొక్క దివిలిపట్నం వచ్చి అత్తకు కట్నాలు కానికలు సమర్పించి నా చెల్లె సన్యాసమ్మ ఎన్న దుత్తోల సాదుకోవాలి, మొలకోల పెంచుకోవాలి. ఆనాడు ఒక్క దెబ్బ కొట్టాను నువ్వు అడగటానికి వచ్చినప్పుడు ఆ కడుపులా మాట పెట్టుకుని నా చెల్లెమ్మని కష్టపెట్టకని రెండు కాళ్ళు మొక్కి వెనకకు మర్రిపోయిండు కదా రామన్నా.
ఏ రామన్నా రామ
అత్తగారింటిలా సన్యాసమ్మ బాల రామ రాఘవ రామ
దైవానందన రామ రామ రాఘవ రామ.
ఓ దైవ రఘురామ రామ రాఘవ రామ.
ఆ ఓ దైవా రఘురామ రామ రఘురామ.
రామ
అమ్మా సన్యాసమ్మ ఆ ఆనందముతోటి అత్తగారింట్లో ఉంది, ఆనందముతోటి
ఆనందముతోటి అత్తగారింట్లో ఆనందముతోటి.
వత్తగారింట్లనేమి ఆనందముతోటి.
ఆనందమే మహానందమని చెప్పి అత్తగారింటి కాడ సంతోషపడి ఉంది.
ఆ,
అవు
తోటి ఆరాన్లు సూరమ్మ సుబ్బమ్మ
ఆ,
ఆ
మరిదైన వా యొక్క నేటికి
ఆ,
ఆ అవు
అప్పన్న, బావైన వా యొక్క నేటికి రామప్ప,
ఆ ఆ
ఆ, ఆ.
తన భర్త చెంచన్న బంగారమోలాను సోసుకుంటున్నారే బంగారమోలాని
అవు పెంచుకుంటున్నారే బంగారమోలను.
బంగారి
పువ్వాల చూసుకుంటున్నారు.
ఆ,
అవు
బంగారం వచ్చింది, వాళ్ళ ఇంటి బంగారం మా ఇంటి శృంగారమని సంతోషపడ్డరు.
ఆ, ఆ,
అవు
ఆనాడు మధ్యమునాడు అటువంటి చెంచన్న
ఆ ఆ
అవును.
ఆరు శాస్త్రములు నాలుగు విద్యలు నేర్చిండు, పద్దెనిమిది పురాణముల మన చదివిండు,
అవు
ఆ,
కత్తి కటారి సాంబాకు బల్లెము సాము నేర్చిండు, విలివిద్దల వా యొక్క వీరాతి వీరుడైండు, నల్లబూసల దండమేరము గోటికి మిసమంది నూటికి వస్తాదయిండు చెంచన్న.
ఆ, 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 ఆ,
చెంచన్న ఆ సన్యాసమ్మ ముఖము చూసి
ఆ,
ఆ
కిలగిలా నవ్వుతున్నాడు.
ఆ,
అవు
ఆనాడు నవ్వంగా అతని మనసు ఒకటి చిన్నబోయింది.
ఆ,
అవు
పాపము, నా భార్య సన్యాసమ్మ చిన్నది,
ఆ,
అవు ఆ
ఏడెళ్ళ బాల, ఈ నా మర్దల్ని చూసుకుంటే నేనెందుకు ఉండాలి,
అవును. ఆ,
అవు
ఇంటికాడ ఉంటే కడుపు నిండది,
ఆ,
అవు
నా మర్దల్ని చూసుకుంటూ ఉన్నదానికన్నా నేను మచిలీపట్నము కొలువై వస్తా
ఆ
ఆ.
అవు
అని చెప్పి మర్దాలు వద్ద కచేరా
బలి రామయ్య ఓ రామ రామ బలి
రావమ్మ మరదాల నీవు,
బలి రామయ్య ఓ రామ రామ
బలి
ఆ మరదాల సన్యాసమ్మ
బలి బలి రామయ్య ఓ రామ రామ బలి
నా మనసులో మాట కలిగేను.
బలి రామయ్య ఓ రామ రామ బలి.
ఓ మరదల, నా మనసులో మాట కలిగేనమ్మా.
ఆ. బావా, మరి మనసులో మాట నాభిలో చింత నాకు చెప్పండి. ఏ మాట?
ఓహో, మచిలీపట్నము ఆ బోయులల్లా అప్పుడు ఓడలు,
అవును.
అవు
ఓడ రేవుల కాడ బోయులందరిలో పెద్ద బోయిన కొలువు, పెద్ద బోయిను కొలువు నేసి వస్తా మరదాల, పెద్ద బోయిను
ఆ, ఆ.
పెద్ద బోయిన కొలువు నిన్ను చేసి వస్తా
కొలువు,
మరదాల.
మరదాల,
ఆహా పెద్ద బోయిను కొలువు నేసి వస్తా మరదాల.
ఆ,
పెద్ద బోయిన కొలువు నిన్ను చేసి వస్తా
మరుదాల
ఆహ పొమ్మని నీ నోట సెలువెట్టావమ్మా మరదాల, పొమ్మని నీ నోట
మరదాల. బొమ్మాని నోటలు పెట్టవమ్మా మరదాల.
ఆహ రావమ్మ మరదాల బంగారు బొమ్మ మరదాల,
రావమ్మ మరదాల బంగారు బొమ్మ మరదాల.
మరదాల మా ఇంటి దేవతవు మాకు తల్లివే మరదాల.
మా ఇంటి దేవతవు మాకు తల్లివే మరదాల.
నీవు నరల పిండముగావు నమ్మకము లేదు మరదాల.
నరుల పిండగాలు నమ్మకము లేదే మరదాల.
ఓహో మరదాల, నరల పిండమని నాకైతే నమ్మకము లేదు.
ఆ,
చాష్టంగా దేవుని వరంబన పుట్టిన తల్లివి,
అవును
అవు
నేను నిన్ను చూసుకుంటా ఉండలేను.
అవును
అటువంటి నేను ఆ మచిలీపట్నం కొలువు అయ్యి
సరే
అవు
ఓడరేవుల కాడ బోయిలందరిలో పెద్ద బోయిను కొలువు చేసి వస్తా,
సరే సరే
అవు
నువ్వు చెలివెట్టమ్మా.
సరే అని చెప్పి
ఆ మాటకు సన్యాసమ్మ ఏమంటది? సన్యాసమ్మ, బావయ్యా నీ మనసులో మాటలు నాకు అర్థమైనవి.
అవును.
అవు
నేను చిన్నగున్నానని బాధపడుతున్నవా బావ సెంచన్నా, నన్ను చూసుకుంటుంటానికి నీకు బుద్ధి రాదా? రామ రాఘవర
రామ రాఘవ రామ ఓ దైవ రామ దైవ రామ
రా
ఆ రాఘవ నీరేమి తెగుల రామ.
బావా సెంచన్నా, నా మరదలు చిన్నది, ఏడళ్ళ పిల్ల, ఈమెను చూసుకుంటూ నేను ఉండలేనని చెప్పి నీ మనసొప్పదని చెప్పి నువ్వు పరదేశము ఓడరేవుల కాడ పెద్ద బోయిను కొలువుపోతంటున్నావు.
అవు
అవును.
నువ్వు చిన్నగున్నావా అని భయపడవకు ఓ బావా. బావా రెండో పెళ్ళైనాను నీకు నేను చేస్తా. రామ రాఘవ రామ
రామ రాఘవ రామ ఓ దైవ రామ దైవ రామ రాఘవ నీనేమి ఏ తెగుల రామ.
బావయ్యా, నేను చిన్నగున్నా, కసిగంది పోరి, ఈ పిల్ల చిన్నది,
అవు
అవు
ఈమెను చూసుకుంటా నేను ఎందుకు ఉండాలి, నా మనసొప్పదని చెప్పి నువ్వు బయట దేశం పోతంటున్నావు, బోయిలల్లా పెద్ద బోయిను కొలువు చేస్తుంటున్నావు, చెన్నాపట్నం కొలువు.
అవు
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 నువ్వేం భయపడకు బావా, నేను వా యొక్క తిరగరాని దేశం తిరిగి నీకు నచ్చిన పిల్లని చేస్తా,
అవు
అవు
ఆమెను వేసి నేను సై సంతకాలు పెడతా, అక్క చెల్లెళ్ళ మేరం కూడుంటా. బాధపడకు బంగారు బావా ఓ బావా చెంచన్న నీవు, బాధపడకు బంగారు బావా ఓ బావా చెంచన్న,
బాధపడకు బంగారు బావా బావా చెంచన్నానేవో బాధపడకు బంగారు బావా.
నా పుస్తే గట్టిన పురుషుడా పూసల్లాదారామనీవు పుస్తలు కట్టిన పుణ్య పురుషుడా.
పుస్తకట్టిన పుణ్య పురుషుడా కుసల్లదారాము నీవు, పుస్తకట్టిన పుణ్య పురుషుడా.
ఆహా తల మీది గొడగువు నీవు, నా తల మీది గొడగువు నీవు, నెత్తి మీద నీడావు నీవు, తల మీది గొడగువు నీవు,
తల మీద గొడుగు నీవు, నెత్తి మీద నీడావు నీవు, తల మీద గొడుగు
నెత్తి మీద నీడవే తల మీద గొడుగువే నీవు.
నా తల మీద గొడుగువు నెత్తి మీద నీడవు, నా శిఖల మల్లె పువ్వు, నా నొష్టి కుంకుమ, నా మేడ మంగాల్యము, నా యొక్క నల్ల ఊసల దండవు.
నీవు. అవు
నీకచ్చిన భయము లేదు బావా, రెండో పిల్లని నీకు చేస్తా, అందమైన భార్యని చేస్తా, నేను సై సంతకాలు పెడతా, నేను పెద్దగాలే చిన్నగున్న చెప్పి భయపడుతున్నావా బావా,
ఆ
అవునవును
ఆ
నేను పెళ్లి చేస్తాను ఒప్పుకుంది.
అవును
అవు
కిలకిలా నవ్వుచు ముసిముసి నవ్వుచు
అవును.
ఆ
అటువంటి వా యొక్క బాలుడు ఏమంటాడు, ఓ మర్దలా నువ్వు చిన్నవు ఉన్నవు గాని నీ బుద్ధి పెద్దదుంది, దయగల్ల బుద్ధి, ఎంత ఓర్పు, ఎవరైనా గాని నేను భార్యనుండంగా ఇంకొక దాన్ని చేస్తానని చెప్పంటారా?
అవు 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 అనరు.
అనరు అనరు అనరు.
అనరు అనరు. కానీ ఇంటికాడ ఉండి తిందామంటే చెట్లు గుట్టలు ఆగాయి,
ఆగై.
అవు
గుట్ట మీదకెళ్ళి రోజుకొక్క రవుద్దిస్తే గుట్ట కరిగిపోతుంది.
అవు
అందుకోసము పని కోసం పోతున్నా.
అవు
పని మగోడు పైసాడది, పని మగోడు పైసాడది, పని చేయకుంటే కుడుగుడ్డ కొంపాయాడిది, పని చేయకుంటే కుడుగుడ్డ కొంపాయాడిది.
పని చేయ చేయకుంటే కుడుగుడ్డ కొంపాయాడది. ఆ పని మగడు పైసాడది, పని చేయకుంటే కుడుగుడ్డ కొంపాయాడిది.
పనుల పేర దేవుడు అనుభవించు జీవుడు, పనుల పేర దేవుడు అనుభవించు కనుగొనే ప్రపంచమే ఇది.
అపేర దేవుడు అనుభవించు జీవుడు,
పని చేయకుంటే కుడుగుడ్డ కొంపయాడిది, పని చేయకుంటే కుడుగుడ్డ.
కొంపయాడి పని చేయకుంటే కొంపయాడిది.
పనులు చెప్పు మూతులు శ్రమల పడు చేతులు, పనులు చెప్పు మూతులు
పనులు చెప్పుడు మూతులు, శ్రమ పడుడు చేతులు.
ఆ కనుగొని ప్రపంచమే ఇది. పని చేయకుంటే కుడుగుడ్డ కొంపాయాడిది.
ఉంటే కొంపయాడి, పని చేయకుంటే ఉడుగుడ్డ కొంపాయాడిది.
ఓ ప్రియాసి, పని చేస్తేనే అన్నము దొరుకుతుంది,
అవు
అవును.
నేను పోతున్నానన్నది.
సరే.
సరే వద్దు వద్దనంగా పోతంటున్నావు బావా, నీ మాట తీస్తే నీకెంత కోపము బావా, నువ్వు పోతావు గాని బావా అక్కడి చిట్టులు ఇక్కడ వెయ్యాలి,
అవును.
అవు
ఇక్కడ నాకేమన్నా కష్టముంటే నీకేస్తా, రాతందుకు పోవటానికి చిట్టి ఉత్తరములు రాయాలే బావా.
అవు
సరే రాస్తానన్నాడు.
సరే సరే.
క్షేమంగా పోయి లాభంగరా, గడ్ల ముళ్ళు దప్పని, గావు పీడ దప్పని, అడవిలా కోరాజీవము కాడ దప్పనని అటువంటి వారి యొక్క నేటికి నన్ను ఉడిసి ఉండకు బావా అని చెప్పి బావ రెండు పతి పాదములు మొక్కింది సన్యాసమ్మ.
ఆ, ఆ,
ఆడికల్లి కన్న తల్లి వద్దకు వచ్చిండు. ఎవరు? చెంచన్న.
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 అమ్మా నన్నుగన్న తల్లి, చెన్నాపట్నము కొలువతున్నా,
ఆ,
అవు
పొమ్మని సెలవులు నాకు వేటావే తల్లి, పొమ్మని
పొమ్మని సెలవులు నాకు
ఆ, నాకు
నాకు వేటావే తల్లి.
పెట్టవే తల్లి, పొమ్మని సెలవులు.
చెన్నాపట్నము ఆ యొక్క మచిలీపట్నం కొలువత నాకు సెలవెట్టమ్మా.
అవును.
సరే కొడక, చిన్నపట్నం పోతానంటున్నావు కానీ లాభాన వైక్షేమానరా, నీ భార్యకేం భయము లేదు, సన్నాసిదేవిని చక్కగా
ఆ, అవును
ఆ యాభై వేల రూపాయలు లక్ష రూపాయలు తీసి చేతులు పెట్టింది.
చూసుకుంటా. అవు
పెట్టాలి.
పైసలు తీసుకొని చెన్నాపట్నము కొలువు ఎలాగపోతున్నాడు.
ఆ,
ఎలాడినా
తండానాయన్న బాలే వందనాయన్న తండాన తాన.
అరే తందనాయన్న బాలి వందనాయన్న తందాన తాన
తందానాయన్న బాలి వందనాయన్న తందాన తాన
ఆ అమ్మ నేను పోతున్న మచిలీపట్నమే,
తందాన తాన
తందాన తాన
ఆ తల్లి నేను పోతున్న మచిలీపట్నమే,
మచిలీపట్నమే తందాన తాన
తందాన తాన
ఆ నీ కోడలు సన్యాసమ్మ,
తందాన తాన
తందాన తాన
ఆ కొట్టాకు తిట్టాకు కోనమయ్యకే.
తందాన
తందాన తాన
నేను మచిలీపట్నం పోతున్న నా భార్య ఉంటది, చిన్న బాల ఏడళ్ళ పిల్ల, కొట్టి తిట్టి కోణమేసినట్టయితే
తాన ఆ ఆ
ఆ,
అవు
కొట్టేటి సేతుకు కోణమేస్తా,
ఆ, తందాన తాన
తందాన
ఆ తిట్టే నోరుకు నేను తాళమేస్తా,
ఆ తందాన తాన
తాళమేస్తా తందాన తాన
ఆ తల్లి లేని మరదాలు సన్యాసమ్మ,
తందాన తాన
తందాన తాన
ఆ మల్లె పువ్వుల నువ్వు చూసుకోవే.
తందాన తాన.
తందాన తాన.
అమ్మా నడగన్న తల్లి, తల్లి లేని పిల్ల సన్యాసమ్మని మల్లె పువ్వుల చూసుకోమని చెప్పి
How how
అవునవునవును
మరి కొట్టినట్టయితే చెయ్యి లేపితే చెయ్యి నరుకుతా,
హ how
అవును
కాలెత్తంతే కందకం పాలు చేస్తా, మన ఇంటి దేవత
అవును
how
మరి వారి యొక్క నరుల పిండము కాదు, నేను పోతున్నానని చెప్పాలి కాదు.
ఆ how
ఆ,
ఓరి కొడుకా, అబ్బో లోకములు లేని నాకే పుట్టినావురా,
ఆ
అవును
how
నేను కొట్టినావురా, ఎప్పుడన్నా కొట్టినా ఎప్పుడన్నా తిట్టినా?
కొట్టినావా? ఏ తిట్టలే తిట్టలే.
నా ఇంటి దేవత, నా మల్లె పువ్వులు చూసుకుంటా, నేను ఎన్న దుత్తలు పెంచుకుంటా, నీకేం భయం లేదురా అని చెప్పి సాగనంపింది.
ఆ,
తీయటి మాటలు వలికిండు,
how
అవును
తీయటి మాటలకు నిజమానుకున్నాడు. ఎవరు?
అవును ఆ,
చెంచన్న. ఆ ఎండు పూల ఛత్రకు పెట్టుకొని బలిగుర్రం తయారు చేసి
ఆ,
how
గుర్రంకు వా యొక్క ఊట నిలు దాపిండు, గుగ్గిళ్ళు పెట్టిండు, కత్తెర కళ్ళం కళ్ళకు బురకలు జీను కోగిలగచ్చే
అవును అవును.
ఆ
గుర్రం మీద కూర్చుండి ఊటో గుర్రమన్నాడు. తందానా తందానా,
ఆ ఊట గుర్రమన్నాడు తందానా తందానా
తందాన
ఊట గుర్రమన్నాడు.
తందానా తందానా
ఆహ గుర్రం ఎట్లా పోతాది,
తందానా తందానా
ఊరు దాటి పల్లె దాటి బరు బోరు పగుడాలు దాటి.
తందానా తందానా
బంగురాల గుట్ట దాటి రోటీగా వండేనా రుద్రవనము దాటిండు పాటేగా వండేనా భద్రవనము దాటిండు.
తందానా తందానా పాటేనా.
ఆ మూడు రోజుల వరకు అగో మచిలీపట్నము చేరుకున్నాడు మహారాజు గారు.
అవు.
దైవాది రామ రామ.
ఆ మచిలీపట్నంలో వా యొక్క నేటికి పాలనాధికారిని కలిసిండు ఆ ఊరు దొరలకు.
హ
అవు.
అటువంటి వా యొక్క నేటికి ఓడరేవుల గాడ బోయలందరిలో వా యొక్క నేను కొలువు చేస్తున్నారు.
హ హ
అవు.
ఇతని చదువులు, ఇతని వా యొక్క విద్యలు నేర్చి చదువు వా యొక్క అటువంటి కాగితాలన్నీ చూసి,
అవు.
హ
అయ్యా నీ పేరు సంచననా,
అవు.
అవును.
ఈ బోయులకు కొంచెం తక్కువ చదువు వస్తుంది, నువ్వు చదువు సంధ్య ఆడి తేరిన వాడవు, బోయులందరిలో పెద్ద బోయుడు కొలువిస్తున్నారు.
అవు.
అవును.
అవు.
పెద్ద బోయుడు కొలువు తను కుదిరినాడే దేవదేవా తందాన తందాన తేన తందాన
పెద్ద బోయిని కొలువు తను వదిలినాడే దేవదేవా
తందాన తందాన తానే తందాన దేవదేవా.
దేవదేవా తందాన తందాన తానే తందాన దేవదేవా
అరే తందాన
ఎల్ పెద్ద బోయుడు కొలువు తను వేసుతాడే దేవదేవా.
దేవదేవా పెద్ద బోయిని కొలువు తను ఎదుతాడు దేవదేవా.
ఆ పెద్ద బోయిన కొలువు తావురినాడే
ఆ తరిగిట తద్దింత పెద్ద బోయుడు కొలువు ఇక్కడ చేస్తుండ్రు.
అవు.
చేస్తున్నాడు.
ఈ సంగతి ఎలాగుంది తమ్ముడా? సూరమ్మ సుబ్బమ్మ ఇద్దరి ఆరాళ్ళు బాగా చూసిండ్రు.
అవు.
అత్తమ్మ దానికి తానం పోసుడు, బొట్టు పెట్టుడు, బోనం పెట్టుడు, చీరలు కట్టుడు, సొమ్ములు కట్టుడు, మరి మేము వంటలు చేసుడు, ఇల్లు ఉడుసుడు, మరి నీకు అన్నం పెట్టుడు.
అవు. అవు.
దాసోళ్ళమా మేము దాసోళ్ళమా?
కారా దాసలు గారు మా కోడలు.
మరి దాన్ని దేవుని గుడి మేరము ఇంట్లో పెట్టి ఉంచుతున్నావు
ఆవు
అవు. పన్నెండు సంవత్సరాలు కరవబడని బత్తెని తెచ్చుకున్నది. మీరేం తెచ్చిండ్లు?
అట్లనా? అబ్బా పన్నెండు సంవత్సరములు వాడని పదార్థం తెచ్చింది, మేము
అవు.
ఆవు ఆవు.
తెచ్చుకోలేదా?
ఏం తెచ్చిండ్రు మీరు?
మీరేం తెచ్చుకున్నారు?
ఎవ్వో ఎవ్వా తో అత్త, నీకు ఇజ్జత్ లేదా, నీకు మానం లేదా?
అయ్యో. ఆ, ఆ,
ఎందుకు?
ఆనాడు నువ్వు ఈ సన్యాసమ్మని చెంతన్నకు అడగటానికి పోయినప్పుడు పెద్దోడు రామన్న నీ
ఆ,
అవు.
పెద్దల్లుడు ఎగిరి చంప మీద కొడితే ఒక్క దెబ్బకు చుక్కలు చూసినవు.
ఆవు ఆవు.
అవు.
ఆనాటి మాటలు నీకు మతికి లేవా ఓ అత్త?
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 ఆద కోడలు గాని మేముగా మేమే ఓ అత్త,
ఆగదు కోడలు కదా మేముగా మేమే ఓ అత్త.
ఆది కోడలు కానీ
అదే కోడలు గాని మేముగామా?
ఆవు
ఈ మాట పలుకుడుకు అత్తమ్మకప్పుడు ఈ బేజ లోపట తలలోపట నెత్తి లోపట అన్ని జ్ఞానాలని పెరిగినాయి.
అవు.
పెరిగాయి.
అవు.
ఆవు కరెక్టే,
అవు.
ఆవు.
ఓ కోడలి పిల్ల నువ్వు అన్నమాట నిజమేనే.
నిజమే నిజమే.
ఆనాడు పిల్లని అడగబోతే నాడు లేని చుట్టం నేడొచ్చిందా అని చెప్పి రామన్న నా పెద్దలుడు ఒక్క దెబ్బ కొడితే చుక్కలు చూసిన
ఆవు ఆవు
అవు.
ఆనాటి సంగతి ఈనాడు తీస్తా.
ఆవు.
అవు.
అగో కడుపులో పెట్టుకున్నది అత్తమ్మ.
దైవాది రామ రామ.
కడుపులో పెట్టుకొని జగతిగా జగతిగా ఊరికి వచ్చింది.
ఆ ఆ
సన్యాసమ్మ దేవిరా బంగారు టుంగుటు ఎల్లగుసున్నదే ఉయ్యాల ఊగంగా గిదగిదా ఉరుకుతొచ్చింది అత్తమ్మ.
హా హా
అవు
ఆనాడు నీ అన్న కొట్టిండు, కొట్టిన వా యొక్క కడుపులన్నీ మెరమెర మెసులుతున్నాయి.
అవు
సికాయంటికలు పట్టేరా గొర్రా గొర్రా గుంజేరా.
ఇంకా ఎంటికలు పట్టారా గొర్ర గొర్ర గుంజారా.
ఆ సీకాయంటికలు పట్టేరా గొర్రా గొర్రా గుంజేరా.
ఇక ఎంటికలు పట్టారా గొర్ర గొర్ర గుంజారా.
ఆ రోలు కట్టే పట్టేరా చేతుల చేత పట్టేరా.
రూలు కట్టేసి తింది చేతిలో కూడా పట్టింది.
రోలు కట్టే చేతుల పట్టింది అత్తదాలమ్మ.
ఆ
సన్యాసిదేవి టుంగుటు ఎలా ఊగంగా కురులు చేత పట్టి గొర్రగొర్ర గొంజి కింద పడేసి మోకల్లా మీదికెళ్ళి మోచేతులా మీదికెళ్ళి
ఆ మోకల్లా మీదికెళ్ళి మోచేతుల మీదికెళ్ళి
ఆ దన్నా దన్నా కొట్టబట్టే దబ్బా దబ్బా కొట్టబట్టే.
అరే దన్నా దన్నా కొట్టబట్టే దబ్బా దబ్బా
దన్న దన్న కొట్టబట్టే దబ్బా దబ్బా కొట్టబట్టే.
ఆ సీకాయంటికలు పట్టారా ఒడేసి రెక్కలు పట్టారా.
ఇక ఎంటికలు పట్టారా ఒడేసి రెక్కలు పట్టారా.
సీకాయంటికలు పట్టి ఒడేసి రెక్కలు పట్టి వంపినాల కొట్టి మూతు పొట్లు పడుతున్నది దనదన గుద్దుతుంటే అవ్వా బుక్కు నోట రక్తము కూలబట్టే సన్యాసమ్మకు.
ఆ రాఘవ దైవానందాన
అవ్వా ముక్కు నోట రక్తము కూలబట్టే.
పట్టే రామ దైవానందాన
అవ్వా నేనేమి తప్పులు నీకు ఎసి అత్తమ్మా
దైవమ దైవానందాన
నన్నెందుకు కొడుతున్నావు అత్తమ్మో?
దైవమ దైవానందాన.
అత్తమ్మా నీకు ఏమి తప్పు చేసి ఏమి కళ్ళ చేసి అత్తమ్మ, అటువంటి వా యొక్క అన్నం తినంగా వద్దన నా భోజనం తినంగా వద్దన నా ఎందుకు కొడుతున్నావు అత్తమ్మ అని చెప్పి ఏడుస్తుంటే, అవే రండా నీకు అన్నం పెట్టుడు భోజనం పెట్టుడు చిక్కు తీసుడు కొప్పు ముడుసుడు ఇదంతా ఎవరు చేసిన పని?
ఆ ఆ ఆ ఆ
హా హా
చెప్పిన పనులు చెయ్యాలి.
అవు
పొద్దు పొద్దున లేవాలి, ఏడు మేడలు ఊడాలి.
పొద్దు పొద్దున లేవాలే, ఇల్లు మేడలు ఊడాలే.
పొద్దు పొద్దున లేచి చీపురు బట్టి ఏడేడు మేడలు ఉడిసి ఆవుల పెండా తీయాలే గోవుల పెండా తీయాలే.
హా
ఆవుల పెండా తీయాలే, గోవుల పెండా తీయాలే.
అలంగా తరిగిడదా. ఇది సన్యాసమ్మ కథ ఆరో భాగం కథ సమాప్తం. ఈ కథ చెప్పిన వారు పసుపుల లింగన్న, గడ్డము శ్రీనివాసు, టేకుల సుదర్శను, గంధం భూమయ్య.
హా హా హా
మంగాళమాని పాడరమ్మ అంగానులరా లింగాలు కొని ఆడరమ్మ.
ఆ మంగళమని పాడారమ్మ మంగానులారా, లింగాన్ని కొని ఆడారమ్మ.
మంగాళమాని పాడరమ్మ అంగానులరా లింగాలు కొని ఆడరమ్మ.
ఆ జయ జయ వాస జయ లక్ష్మీ సా
జయ జయ వాస జయ లక్ష్మీ సా.
జంజల ఉన్న నారాయణ వాస మంగళమాని పాడరమ్మ అంగానులరా లింగాలు కొని ఆడరమ్మ అంగానులరా లింగాలు కొని ఆడరమ్మ. పార్వతీపతి హర మహాదేవ్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.